హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రాబోయే కథలో ఇక రిషి వసులు ఇద్దరు కలిసి డిబిఎస్టీ కాలేజ్కి వచ్చిన తర్వాత ఇక రాధమ్మ ఇక తన గుండె ఆపరేషన్ కోసం 10 లక్షలు ఇచ్చి పంపుతాడు కదా రంగాలాగా. ఇక బుజ్జి అరే ఇక హాస్పిటల్లో అయితే కట్టేసేసాము, ఆపరేషన్ డేట్ అయ్యింది, ఒకసారి నువ్వు వెళ్ళి రంగాన్ని పిలిచిరారా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే సరోజ వస్తుంది. సరోజ వచ్చి ఏంటి నాన్నమ్మ ఏంటి అని అంటే, బావ ఎక్కడ అనేసి అంటే తను పట్నంలో ఏదో పని చేస్తున్నాడు, ఇక తను కొన్ని రోజుల పాటు ఇక్కడ కనపడ్డు అని చెప్పేసి అంటారు. ఇక తర్వాత ఏం పని అబ్బా ఈ వస్తారా కూడా కనిపించట్లేదు ఏంటా అని చెప్పేసి ఆలోచించి, ఏరా వీళ్ళిద్దరూ కలిసి ఏమైనా చేస్తున్నారా, ఈవిడ కూడా కనిపించట్లేదు ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నన్ను ఎందుకులా అడుగుతావు, నీకు ఎన్నిసార్లు చెప్పాను, నాకు డౌట్గా ఉంది, తను రంగా కాదు రిషి సారే అనేసి అంటున్నానా, ఆవిడ తీసుకెళ్ళిపోయిందేమో రిషి సార్ అనుకొని అని చెప్తే, బావ ఎలా వెళ్తాడు రా వెళ్ళడు కదా అంటే, ఏమో వెళ్తారు ఒక్కోసారి అంతే అని చెప్పేసి అంటూ ఉంటే, అదేంటి అలా అనేసి అనుకుంటూ ఇక్కడ వస్తారా కూడా అసలు సార్ ఎందుకు రంగాలా యాక్ట్ చేస్తున్నారు, నిజం తెలుసుకోవాలి అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి బామ్మ మీ ఆరోగ్యం ఎలా ఉంది, హాస్పిటల్కి వెళ్దాం పదండి అని అంటే, రంగా ఏడమ్మా అంటే వచ్చేస్తారు మీరు పదండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెళ్ళేటప్పుడు మీరు నాకు ఒక నిజం ఖచ్చితంగా చెప్పాలి, అసలు నా రిషి సార్ ఎందుకు మీ రంగాలాగా యాక్ట్ చేస్తున్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు రాధమ్మే చెప్తుందనమాట, నిజమేనమ్మా నువ్వు ఎన్నోసార్లు చెప్పావు రిషి సార్ నా భర్త రంగా కాదు అనేసి, నీ నమ్మకమే నిజం, అతను నా మనవడు రంగా కాదు మీ రిషి సారే, కాకపోతే ఎప్పుడో ఒకరోజు అయితే చాలా దెబ్బలతో మాకు కనిపించాడు, కొంచెం పోలికలు దగ్గరగా రిషిలానే ఉండేసరికి ఇక ఏంటి ఇలా ఉన్నాడు అనేసి అనుకుంటూ ఆపదలో ఉన్న తనని కాపాడాము, అప్పుడే తనని రౌడీలు అటాక్ చేస్తుంటే ఆ అటాక్లో నా మనవడు రంగా వెళ్ళి వాళ్ళని కొడుతూ ఉంటే ఇక పొడి చేశారు, ఇక తన్ని హాస్పిటల్లో జాయిన్ చేసాం, రిషి ప్రాణాలు కాపాడడానికి రంగా బలైనట్లు ఇక తనకి ఆ మేజర్ ఆపరేషన్ అయితే చేయించాలి, అందుకని చెప్పేసి తన హాస్పిటల్లో ఉన్నాడు. ఇక తను చేసిన అప్పులు తన బాధ్యతగా నన్ను తన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నేనే చూసుకుంటాను, మిమ్మల్ని అందరినీ గట్టెక్కించిన తర్వాతే నేను ఇక్కడి నుంచి వెళ్తాను, అప్పటి వరకు నా పేరు రంగా అని చెప్పేసి రిషి బాబు చెప్పాడమ్మా అని చెప్పేసి అంటే, ఇప్పుడు ఎక్కడున్నాడు రంగా అని చెప్పేసి అంటే హాస్పిటల్లో ఉన్నాడు, నాకు కాదు ఆపరేషన్ తనకే హార్ట్ ఆపరేషన్ అని చెప్పేసి అంటే, అవునా అనేసి అంటే ఇక అప్పుడు సరోజ వచ్చి ఏ ఎక్కడైనా బావని తీసుకెళ్ళిపోయావా రిషి సార్ రిషి సార్ అనుకుంటూ అని చెప్పేసి అంటూ ఉంటే, ఏ నోర్మి నీకు ఎన్నిసార్లు చెప్పాలి, తను రిషి సారే రంగా కాదని చెప్తే వినవా అని అంటే, సరోజాకు చెప్పబాకమ్మా, అసలు రంగా అంటే ప్రాణం దానికి, వాడికి అట్లా ఉందని చెప్తే ఇక అల్లాడిపోయిద్ది, అందుకనే మేము చెప్పట్లేదు అని చెప్పేసి అని ఇక మాట తీసుకునిద్ది. దాంతో మీ రంగా ఇక్కడే ఉన్నాడు, నువ్వేం టెన్షన్ పడకు అన్నట్లు ఇక సరోజను సముదాయించేసి హాస్పిటల్కి అయితే వెళ్ళేసి ఇక అక్కడ రంగాకి ఇక ఆపరేషన్ అనేది చేస్తారు. అది సక్సెస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. స్టోరీ అయితే ఇలానే ఉంటుంది. ఇక రిషి వస్తారులు కలిసిపోయినట్లు ఇక సరోజకి ఇక రంగాకి ఇచ్చి పెళ్లి చేయడం, ఇక ఏంజల్ని మనుకి ఇచ్చి పెళ్లి చేయడంతో ఈ నెలాఖరికి అంటే ఆగస్టు లాస్ట్కి సీరియల్ అయితే ఎండింగ్ అవుతుందంట. చూద్దాం. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఇక ట్విస్ట్లన్నీ రివీల్ చేసేసారు చాలా చాలా త్వరగా త్వరగా అనమాట. ఈ మొన్నటి దాకా ల్యాగ్ చేస్తూ ల్యాగ్ చేస్తూ సాగదీసింది. ఓన్లీ 10 డేస్లో అన్ని నిజాలు టపా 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 చెప్పేశారు. అందుకనే ఫ్రెండ్స్ ఇక చూద్దాం, రిషి బిగ్ బాస్కి వెళ్ళే అవకాశం ఉందేమోనని అందుకని ఇలా చేస్తున్నారేమో చూడాలి. ఇక నిజాన్ని తెలుసుకున్న తర్వాత ఇక వీళ్ళిద్దరూ కలిసి అక్కడ దేవి అని ఇంకా శైలేంద్ర భరతం అయితే పడతారనమాట. వస్తారా ఇంకా రిషి కలిసి. ఇక ఆ ఎపిసోడ్స్ కూడా ఈ 1 మంత్లో ఎట్లాగో అట్లా వాళ్ళ కళ్ళు తెరిపించేసేసి సీరియల్ని అయితే క్లోజ్ చేస్తారేమో. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.